మాజీ MLA రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిపై విరుచుకుపడ్డ జనసేన సిద్ధు తలకాయ క్రింద పెట్టి కాళ్ళు పైకి లేపి మొక్కుకున్న మా MLA కావ్య కృష్ణారెడ్డి ఒక్క అవినీతి నిరూపించు, గాలి మాటలు మాట్లాడేవారు మీరు, మా MLA స్టేట్లో టాప్ 10లో ఒకరు అని చంద్రబాబు కితాబిచ్చారు. మనీ స్కామ్ నువ్వు MLAగా ఉన్నప్పుడు మొదలైన స్కామ్ అది మీ ప్రభుత్వంలోనే కాదా? మా MLA అభివృద్ధిని చూసి ఓర్వలేక అవాకులు చెవాకులు మాట్లాడడం మంచి పద్ధతి కాదని తెలిపారు.
మన MLA గారిని ఏ విధంగా మాట్లాడారో మనందరూ తెలిసిన విషయమే. ముఖ్యంగా మన MLA గారిని గాలిలో గెలిచిన గాలి కృష్ణారెడ్డి మాట్లాడాడు. ఈరోజు నేను ఒకటే ఈ మాజీ MLAకి సవాల్ చేస్తా ఉన్నాను. ఎవరి గాలిలో గెలిచాడు, ఎవరి గాలిలో గెలిచాడు, ఎవడు ఈ కావలి నియోజకవర్గాన్ని దోచుకున్నాడో బహిరంగ చర్చకు సిద్ధమవుదాం. ఈరోజు 2019లో నువ్వు వైసీపీ గాలిలో గెలిచినప్పుడు, జిల్లాలో 10కి 10 వైసీపీ గెలిచినప్పుడు నీ మెజార్టీ ఎంత కావలి నియోజకవర్గంలో, మిగతా నియోజకవర్గాల్లో మెజార్టీ ఎంత? చివరి మెజార్టీ మీది ఈ జిల్లాలో. మిగతా నియోజకవర్గాల్లో 30,000 40,000 మెజార్టీ వస్తే కావలిలో 14,000 మెజార్టీ వచ్చింది. ఆ గాలిలో కూడా 151 సీట్లు రాష్ట్రంలో గెలిస్తే, జిల్లాలో 10కి 10 వైసీపీ గెలిస్తే, సూళ్లూరుపేట నియోజకవర్గంలో 60,000 పైసలకు మెజార్టీ వస్తే కావలిలో వచ్చింది 14,000 మెజార్టీ. మా MLA గారిని గాల్లో గెలిచారంటున్నాడు. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, 2014 ఎన్నికల్లో నీ పక్కన ఉన్నది ఎవరు? ఒక మాజీ MLA పెట్టుకున్నావు, నువ్వున్నావు, కర్రు కట్టిన వైసీపీ నాయకులు పెట్టుకున్నావు, కర్రు కట్టిన నాయకులు పక్కన పెట్టుకున్నావు. మా MLA గారు మాలాంటి యువకుల్ని ఒక 20% నాయకులు పెట్టుకుని రాజకీయం చేశాడు. భారీ మెజార్టీతోటి నియోజకవర్గంలో ఎనలేని మెజార్టీతోటి గెలిచాడు, చూపిస్తున్నాడు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నీ 12 నెలల పాలన, ఈరోజు మేము అధికారంలోకి వచ్చి 12 నెలలు, నీ 12 నెలల పాలన నువ్వేం చేశావు? నువ్వు ఏ విధంగా దోచుకున్నావు? నీ దోపిడీ సామ్రాజ్యం అసలు కావలి నియోజకవర్గంలో అవినీతి అక్రమాలంటే మొదలైంది నీతోనే. కావలి నియోజకవర్గంలో భారత రాజ్యాంగం అమలు కాకుండా మనం ఏమైనా చేయొచ్చు, ఎవరినైనా బెదిరించవచ్చు, ఎవరైనా కొట్టచ్చు, ఏమైనా చేయొచ్చని మొదలైంది నీతోనే కాదా? ఈ రోజు నువ్వు మా MLA గురించి మాట్లాడతావా? నీ 12 నెలల్లో నువ్వు చేసినటువంటి అభివృద్ధి ఏదైనా ఉంటే ఒకటి చూపించు. ఈ రోజు మా MLA ఈ 12 నెలల్లో చేసినటువంటి అభివృద్ధి గురించి మేము మాట్లాడతాం. మేము మాట్లాడటం కాదు, కావలి నియోజకవర్గ ప్రజలు మాట్లాడతారు. ఒక్కసారి కావలిపట్నం నుంచి తుమ్మలపేటకి వెళ్తే ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు చెప్తారు, ఎవరు కావాలి MLA, ఎవరు ప్రజానాయకుడు అని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు చెప్తారు.